హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మా అమ్మ పట్టిన గుంటూరు స్పెషల్ ఉసిరికాయ పచ్చడి రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ పచ్చడి పుల్ల పుల్లగా, స్పైసీగా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఉసిరికాయ పచ్చడి పట్టే ఉంటారు, కానీ ఈ వీడియోలో చూపించిన కొలతలతో ఒకసారి పట్టి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ పచ్చడి కోసం ఉసిరికాయల్ని అన్నయ్య అయితే అప్పుడే ఫ్రెష్గా చెట్టు నుంచి కోసాడు. వదిన నేను అవి కింద పడకుండా ఒక క్లాత్లోకి పట్టుకున్నాము. ఉసిరికాయలు కోసినప్పుడు దెబ్బ తగలకుండా కింద ఒక పట్టా కానీ క్లాత్ కానీ వేసుకోవాలి. ఇవి రెండు కేజీల ఉసిరికాయలండి. వీటిని ఒకసారి శుభ్రంగా వాటర్లో మట్టి ఏమీ లేకుండా కడుక్కోవాలి. మీరు ఒకవేళ బయట నుంచి ఉసిరికాయలు తెచ్చుకున్నా కానీ మెత్తడి కాయలు కానీ ఏమైనా దెబ్బ తగిలిన కాయలు కానీ ఉంటే తీసేసి పక్కన పెట్టుకొని మిగతా వాటిని ఇలా శుభ్రంగా కడుక్కోండి. కడిగిన తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ మీద ఫ్యాన్ కింద ఆరబెట్టాలి, లేదంటే తడి లేకుండా శుభ్రంగా తుడుచుకున్నా సరిపోతుంది. ఉసిరికాయల్ని ఇలా పూర్తిగా ఆరబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడిలో వేసుకోవడం కోసం చింతపండు నానబెట్టుకుందాము. ఇక్కడ రెండు కేజీల ఉసిరికాయలకి ఒక హాఫ్ కేజీ కొత్త చింతపండుని పీచేమి లేకుండా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చింతపండుని ఇలా ఒకసారి కడుక్కున్న తర్వాత దీనిలో చింతపండు మునిగేంత వరకు కొంచెం వేడి నీళ్ళని పోసుకొని ఒక గంట నానబెట్టుకోవాలి. చింతపండు నానిన తర్వాత మనము దీని నుంచి చింతపండు పులుసు తీసుకుందాం. చింతపండు నానిన తర్వాత ఇలా జాలిగిన్నెలో వేసుకొని పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. కొంతమంది చింతపండుని తక్కువ క్వాంటిటీ తీసుకుంటారండి. కేజీ ఉసిరికాయలకి నూట యాభై గ్రాముల చింతపండే తీసుకుంటారు. మీరు తీసుకునే చింతపండు క్వాంటిటీని బట్టి ఉప్పు కారం కూడా వేసుకోవాల్సి ఉంటుంది. చింతపండు కొంచెం ఎక్కువ తీసుకుంటే పచ్చడిలో గ్రేవీ ఉంటుంది, అలాగే పచ్చడి కూడా పుల్లగా ఉంటుంది. ఇక్కడ రెండు కేజీల ఉసిరికాయలకి నాలుగు గిద్దల కల్లుప్పు తీసుకోవాలి. పచ్చడికి ఇలా క్రిస్టల్ సాల్ట్ అయితేనే బాగుంటుందండి. వెయిట్లో వచ్చేసి ఇది హాఫ్ కేజీ ఉంటుంది. దీన్ని కూడా చింతపండు పులుసులో వేసుకోవాలి. మీకు ఉప్పు ఎక్కువైంది అనిపిస్తే ఒక యాభై గ్రాములు తీసుకుని పక్కన పెట్టుకోండి. మీరు పచ్చడి కలుపుకున్నాక రెండో రోజైనా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు అంతా కలిసేలాగా ఒకసారి చింతపండు పులుసు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు పులుసుని స్టవ్ మీద పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మరీ చిక్కగా కాకుండా అలానే మరీ పలుచగా కాకుండా ఇలా ఉడికించుకోవాలి. మీకు పచ్చడిలో పులుపు తక్కువ కావాలి, అలాగే గ్రేవీ కూడా ఎక్కువ అవసరం లేదనుకుంటే చింతపండు క్వాంటిటీ అని తగ్గించి తీసుకోండి. దాన్ని బట్టి మీరు ఉప్పు కారం కూడా తగ్గించి వేసుకోవాలి. చూడండి, చింతపండు పులుసు ఇలా ఉడికితే సరిపోతుంది. మరీ తిక్కుగా ఉడికించాల్సిన అవసరం లేదు. దీన్ని చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. చింతపండు ఆరేలోపు మనము ఉసిరికాయల్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై చేసుకోవడానికి పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని దానిలో కేజీ పల్లి నూనె యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిన తర్వాత మనము కొన్ని ఉసిరికాయల్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా ఇలా ఆయిల్కి సరిపడిన ఉసిరికాయల్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు గ్యాస్ మీద వేయించుకుంటున్నట్లయితే మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా వేయించుకోండి. ఈ ఉసిరికాయలు వేయించుకునేటప్పుడు కొంచెము లోతుగా ఉన్న కడాయినే తీసుకోవాలి. ఎందువల్లంటే శనగ నూనె తీసుకుంటే అది కొంచెం పొంగు వస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉసిరికాయని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉసిరికాయల్ని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఫ్రై చేస్తే నల్లగా అయిపోతాయి. ఇలా వేయించుకున్న ఉసిరికాయల్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మిగిలిన ఉసిరికాయలన్నింటినీ కూడా వేయించుకోవాలి. ఉసిరికాయల్ని ఇలా వేయించుకున్న తర్వాత వీటిని చల్లారనివ్వాలి.
చూడండి, మీకు ఉసిరికాయలు అయితే ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుంటే పచ్చడిలో ఊరిన తర్వాత కూడా ఏ పీస్ కా పీసు బాగా వస్తుంది. ఇప్పుడు పచ్చడిలో కలుపుకోవడానికి అదే ఆయిల్లో తాలింపు పెట్టుకుందాము. దీనిలో రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నీ ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోనే రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, అలాగే ఒక పది ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇంకా దీనిలోనే రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర కూడా వేసుకొని తాలింపునంతా కలుపుకుంటూ మాడిపోకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. అలాగే ఒక ఐదారు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని దీన్ని దించి పక్కన పెట్టుకోవాలి. మీరు క్యాస్ట్ ఐరన్ దాంట్లో తాలింపు పెట్టుకున్నట్టయితే దీన్ని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి, లేకపోతే తాలింపు అంతా మాడిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టుకుని దానిలో యాభై గ్రాముల మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లోనే ఇలా దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఆవాలు అయితే యూజ్ చేయటం లేదండి, మీరు కావాలంటే కొంచెం ఆవాలు కూడా వేసుకోవచ్చు. మెంతులు పూర్తిగా ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడిలో వేసుకోవడం కోసం ఒక పావు కేజీ చిన్నులపాయల్ని ఇలా ఒలుచుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే వీటి స్కిన్ ఏమీ రిమూవ్ చేయట్లేదండి. మీరు కావాలంటే వెల్లుల్లి రెబ్బలు స్కిన్ తీసేసైనా వేసుకోవచ్చు. ఇలా ఒలుచుకున్న వెల్లుల్లి రెబ్బలన్నింటినీ ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతి పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఇలా కోర్స్ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసు, ఉసిరికాయ ముక్కలు అన్నీ పూర్తిగా ఆరిన తర్వాత మనం ఉడికించుకున్న చింతపండు గుజ్జుని ఇలా ఏదైనా ఒక పెద్ద గిన్నెలోకి వేసుకోవాలి. అలాగే దీనిలోనే ఒక రెండు వందల గ్రాముల పచ్చళ్ళ కారాన్ని యాడ్ చేసుకోవాలి. తీసుకునే కారం స్పైసీనెస్ని బట్టి క్వాంటిటీ అడ్జస్ట్ చేసి వేసుకోండి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చిన్నులపాయి మెంతిపిండి పేస్ట్ కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా చేత్తో మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉసిరికాయలను కూడా దీనిలో యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. మీరు పచ్చడిని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడిని ఏదైనా జాడీలో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టుకోండి. తెల్ల గిన్నెలో కలుపుకుంటే ఉప్పు తినేస్తుంది గిన్నెంతా. అంతేనండి, టేస్టీ ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని ఒక డబ్బాలకి ట్రాన్స్ఫర్ చేసుకొని రెండు రోజు కానీ మూడు రోజు కానీ ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. మీకు సరిపోలేదనిపిస్తే ఆయిల్ కానీ ఉప్పు కానీ యాడ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.